ఈరోజు ప్రభుతో నడుస్తున్నాం, ప్రభు చేత నడిపించబడుతున్నాం. ప్రభు సన్నిధిలో మనం ఆత్మీయతలో పరిపూర్ణముగా నడిపించబడిన వారిలో వారముగా మనం ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మేఘస్తంభములోను మార్గాలలో అగ్నిస్తంభములో అనేకమైన అవసరాల్లో ప్రభు నడిపిస్తున్నాడు. అయినను కొంతమందికి దేవుని యందు విశ్వాసం లేదు, విశ్వాసము లేదు. ఎప్పటికప్పుడు సొనుక్కోవటమే, సొనుగుళ్ళు, సంశయాలు. కొందరు ఆత్మీయ జీవితంలో వాళ్ళకు అనుకూలముగా జరిగితే దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు చేశాడు. కొన్ని శ్రమలో లేకపోతే కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు కలిగిన కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు విశ్వాసం ఉంచలేనటువంటి పరిస్థితి. ఈరోజు మీరు గమనించాలి, నీతో యేసయ్యతో నడవాలి, నీవు నీతో యేసయ్య నడవాలంటే విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినట్లయితే విశ్వాసమునకు కర్తే దాన్ని కొనసాగించే యేసు వైపు నువ్వు చూడాలి. యేసుక్రీస్తు వైపు నువ్వు చూస్తే ఏ కొరత రానివ్వడు, ఏ కొదువ నీకు ఉన్నదని వాక్యం చెప్తున్నమాట. ఈరోజు ప్రభుతో నడుస్తూ విశ్వాసముగా ఉన్నావా? ప్రభుతో నడుస్తున్నట్లుగా ఉండి విశ్వసించలేకుండా ఉన్నావో ఒకసారి పరీక్షించుకొని విశ్వాసం ఉంచిన వారితోనే ప్రభు నడుస్తాడు.